త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, thraitha siddhanta ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు నిగూఢ తత్వార్థబోధిని. పద్యము ఒకటి. వేయి విధములమరు వేమన పద్యంబులర్థమిచ్చువాని నరసి చూడ, జూడజూడగల్గు జ్యోద్యమౌ జ్ఞానంబు విశ్వదాభిరామ వినురవేమ. భావము: వేమనయోగి వ్రాసిన పద్యములు చూచుటకు అనేక విధముల కనిపించును. ఎవరి లోకము వారిదన్న సామెత ప్రకారము ఒక్కొక్కరికి ఒక్కొక్క విధముగా వాటి భావము తెలియుచుండును. చాలామంది ప్రపంచ సంబంధమైన అర్థములనే వేమన పద్యముల నుండి గ్రహించుచుందురు. కాని ఆత్మజ్ఞానము తెలిసినవాడు వేమన పద్యములను కేవలము ప్రపంచ విషయములుగా అర్థము చేసుకోక బాగా లోతుగా ఆలోచించి జ్ఞాన సంబంధమైన భావనే వాటి నుండి అర్థము చేసుకొనును. చోరులకు చోరుల చింత, జారులకు జారుల చింత, జగదీశులకు పోరాటపు చింత, సార వివేకులకు సద్గతి చింత అన్నట్లు ఎవరు ఎటువంటివారో వారికి అటువంటి భావనే వేమన పద్యముల నుండి దొరుకును. వేమన పద్యములు పైకి ఏ విధముగా కనిపించినా లోపల విచిత్రమైన జ్ఞానము ఇమిడి ఉన్నదని బాగుగా ఆలోచించిన వారికే అందలి జ్ఞానము అర్థమగునని వేమనయోగియే తన పద్యమందు తెలిపియున్నాడు.